ఒకసారి మనం కడప చూద్దాం. కడపలో వైఎస్ షర్మిల, ఆమె కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టి కడప ఎంపీగా పోటీ చేస్తున్నారు. కజిన్ బ్రదర్ అంటే ఇప్పుడు ఆమె తమ్ముడు అనడానికి కూడా ఇష్టపడట్లేదు, అది వేరే విషయం. కానీ కుటుంబ సభ్యుడే అయిన బంధువు అయిన అవినాష్ రెడ్డి మీద ఆమె పోటీ చేస్తున్నారు. ఆమెకు తోడు డాక్టర్ సునీతారెడ్డి, దారుణ హత్యకు గురైన వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె డాక్టర్ సునీతారెడ్డి రంగంలోకి దిగారు. షర్మిలతో సమానంగా ఆమె కూడా ప్రచారం చేసి న్యాయాన్ని గెలిపించండి, షర్మిలకు ఓటేయండి అంటూ ఆమె చేసిన ప్రచారం లాస్ట్ మినిట్లో 2 days before Vijayalakshmi విడుదల చేసిన వీడియో కూడా చాలా ప్రభావాన్ని చూపించిందని చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఎలాంటి పోలింగ్ సరళి ఇవాళ అక్కడ కనిపించింది, ప్రజల mood of city, sorry mood of Kadapa ఎలా ఉంది అనేది ఒక కీలకమైన అంశంగా ఉంది. ఎందుకంటే అందరి చూపు కూడా కడప మీద ఉన్న నేపథ్యంలో కడప ప్రజలు ఏమనుకుంటున్నారు, అక్కడ అనాలిసిస్ ఎలా ఉంది అనేది ఒకసారి మా కడప కరెస్పాండెంట్ శ్రీనివాస్ చెప్తారు. శ్రీనివాస్, ఎలా ఉంది కడపలో ఇవాళ ఉదయం నుంచి పోలింగ్ సరళి? వన్ గుడ్ థింగ్ ఏంటంటే ఎక్కడా పెద్దగా డిస్టర్బెన్స్ లేదు. గతంలో మనకు అలవాటైనట్టుగా చూస్తే కడపలో చాలా పెద్ద పెద్ద గొడవలు, బాంబులు, బాంబుకాయలు అంటారు మీరు, బాంబుకాయలు, ఆ బాంబుకాయలు కానీ అవి కానీ ఏం లేకుండా వీలైనంత వరకు పీస్ఫుల్గా జరిగింది. ఎక్కడ ఏం ఏదో పులివెందులో అడప అడప చిన్న చిన్న జరిగి ఉండొచ్చు కానీ బట్ కడపైనా ఇది అనిపించేలాగా జరిగింది. అయితే ఒక ఆయన నాతో ఒక మాట అన్నాడు, ఏంటి పులివెందులో ఇంత ప్రశాంతంగా జరిగింది ఏంటంటే వన్ సైడ్గా జరిగేదే కదండి, ప్రశాంతంగా జరిగితే ఏముంది జరగకపోతే ఏముంది అంటే అట్లా కూడా ఉందన్నమాట. సో ఈ సిచ్యువేషన్లో ఓవరాల్ కడపలో ఇవాళ పోలింగ్ సరళి మీద విశ్లేషణ, మీ విశ్లేషణ ఏంటి, ప్రజలు ఏమనుకుంటున్నారు?
VK, good evening. ఈరోజు కడపలో జరిగిన ఎన్నికల్లో ఒక ప్రత్యేకత ఉంది అని చెప్పవచ్చు. గత ఎన్నికలతో పోల్చుకుంటే ఈ ఎన్నికల్లో ప్రతి ఒక్కటి కూడా ఒక ప్రత్యేకత అని ఉండదు చెప్పచ్చు. ఎందుకంటే ఈరోజు ఉదయం జరిగిన ఎన్నికల సరళి గతంలో తప్పకుండా గొడవలు, సంఘంలో హింసాత్మక సంఘటనలు జరిగిన దాఖలాలు ఉన్నాయి. అంటే పులివెందుల కావచ్చు, జమ్మలమడుగు కావచ్చు, కొన్ని ఫ్యాక్షన్ ప్రాంతాల్లో అంటే 100% ఫ్యాక్షన్ ప్రాంతాలు ఉన్నాయి. సో అప్పుడు చాలా గొడవలు జరిగేటివి, బాంబులతో గత ఎన్నికలు కూడా బాంబులు దద్దరిల్లాయి జమ్మలమడుగులో. సో అలా అంత పెద్ద హింసాత్మక సంఘటనలు జరిగినా ఈసారి చిన్న చిన్న సంఘటనలు తప్ప ఎక్కడైనా కూడా ఎక్కడా హింసాత్మక సంఘటనలు జరగలేదు. ఇప్పటి వరకు కూడా చాలా ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతున్నాయి. సో ఇప్పుడు కూడా అయితే కొన్ని ఈవీఎంలు మొరాయించడంతో కొన్ని నియోజకవర్గాల్లో ఇంకా ఎన్నికల సరళి జరుగుతుంది. అయితే మరొకటి ఏంటంటే ఈ పోలింగ్ శాతం గతంలో చాలా తక్కువగా ఉండేది. ఈరోజు ఉదయం 7 గంటల నుంచి చూసాం ఉమ్మడి కడప జిల్లాలో మొత్తం చాలా క్యూలు, ఎంత ఎండ ఉన్నా కూడా చాలా ఉత్సాహంగా ఓటర్లు పాల్గొనడం జరిగింది. సో ఇప్పటికైతే 74% దాటింది. సో 80 కూడా దాటుతుంది మరి కాసేపట్లో అనేది కూడా ఉంది. తప్పకుండా పోలింగ్ శాతం పెరిగింది. ఇక తీసుకుంటే కనుక ప్రత్యేకత ఇక్కడ ఏంటంటే పులివెందుల్లో గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో కావచ్చు, ఇప్పుడు జగన్ రెడ్డి హయాంలో కావచ్చు, తప్పకుండా రిగ్గింగ్ పోలింగ్ వాళ్ళకు ఉన్నాయి. ఎవరిని టీడీపీ ఏజెంట్లు కూసంబెట్టలేరు. కొన్ని పోలింగ్ కేంద్రాల్లో అక్కడ వాళ్ళు రిగ్గింగ్ చేసుకునేవాళ్ళు. ఈసారి ఆ తావు లేదు వాళ్ళకి. ఎందుకంటే బీటెక్ రవి టీడీపీ వాళ్ళు బాగా ఎదుర్కొన్నారు, బాగా తిరిగారు. అందులో ప్రత్యేకించి పులివెందుల్లో ప్రజల్లో కూడా మార్పు వచ్చిందని చెప్పవచ్చు. ఈ పులివెందులు ఎక్కడా కానీ ఈరోజు ఏజెంట్లను తీయడం కానీ, ఏజెంట్లను బయటికి పంపించడం కానీ, వాళ్ళు ఇప్పటి వరకు కూడా పులివెందుల్లో గతంలో జరిగిన పోలింగ్ కేంద్రాల్లో ఇప్పటి వరకు రిగ్గింగ్ చేయడం కానీ అవి లేకపోవడం రికార్డు అని చెప్పుకోవచ్చు ఈ ఎన్నికల్లో. ఎందుకంటే గతంలో రాజశేఖర రెడ్డి హయాంలో జరిగేటివి ఇప్పుడు జగన్ రెడ్డి హయాంలో కూడా జరిగినాయి. సో ఈ ఎన్నికల్లో మాత్రం ఎలాంటి సంఘటనలు, హింసాత్మక సంఘటనలు జరగలేదు. అంటే చెదురుమదురు చిన్న చిన్న ఎక్కడో తప్ప, తోపులాట్లు చిన్న చిన్నవి తప్ప. సో ఇది ఈ ప్రత్యేకత అని చెప్పవచ్చు.
ఎందువల్ల కాదు కాదు, ఇక్కడ ఒక మాట, ఎందువల్ల పులివెందుల్లో అంత ప్రశాంతంగా తెలుగుదేశం పార్టీ ఏజెంట్ అని బయటికి దోసేయకుండా జరిగింది ఎందుకు? ఎందుకంటే వివేకానంద రెడ్డి గారు చనిపోవడం వల్ల అక్కడ అరాచక శక్తులకి అండగా అంటే ఆయన అరాచకవాదని కాదు, కానీ అక్కడ ఎలక్షనీరింగ్ చేసింది ఆయనే కాబట్టి అంతకుముందు ఆ సపోర్ట్ లేకపోవడం కొంతనా, లేకపోతే షర్మిల కాంగ్రెస్లోకి వెళ్ళడం వల్ల ఈ గొడవలు మనకెందుకు, అన్నాజీల మధ్య మనం ఎందుకు నలిగిపోవాలి అట్లా అన్న కొంత వెనకంజ వేసి అట్లా గొడవలోకి దిగేవాళ్ళు దొరకలేదా జగన్ రెడ్డి గారికి?
మీరు అన్నట్టు తప్పకుండా కొన్ని కారణాలు అయితే ఉన్నాయి పులివెందుల్లో ఇలాంటి హింసాత్మక సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా జరగడానికి. ప్రధానంగా వివేక హత్య కావచ్చు ఈ ఎన్నికలకు సంబంధించి. ఇక్కడ వివేక హత్య జరిగినప్పటి నుంచి ఇటీవల షర్మిల కావచ్చు, సునీత అక్కా జిల్లాలో పులివెందుల్లో కూడా జరగడం జరిగింది. అలాగే సునీత పులివెందుల్లో ఇంటింటి ప్రచారం చేసింది. ఓవైపు భారతి ప్రచారం చేసాంగా, మరోవైపు సునీత చేసింది. సో ప్రజల్లో అయితే ఒక మార్పు వచ్చిందని మనం చెప్పొచ్చు. మనం గుర్తించాం ఇటీవల ఆ ప్రచారాల్లో కావచ్చు, ఇప్పుడు కూడా కావచ్చు, పులివెందుల ప్రజల్లో ఒక మార్పు వచ్చిందని చెప్పవచ్చు. ఆ మార్పే దీనికి కారణం. ఈ వైసీపీ నేతల్లో కూడా ఈ ప్రజలను చూసి, ప్రజల్లో వ్యతిరేకతను చూసి వాళ్ళు కూడా వైసీపీ నేతలు కొంత తగ్గారని కూడా మనం దీంట్లో చెప్పవచ్చు. ఎందుకంటే ఈ షర్మిల, సునీత, అలాగే నిన్న విజయమ్మ కూడా వీడియో సందేశము, ఈ అన్నీ కూడా పులివెందుల ప్రజల్లో కూడా కొంత మార్పు అని చెప్పవచ్చు. ఈ ప్రజల వ్యతిరేకతనే ఈ నేతలు కూడా ముందంజ వేయలేకున్నారు.
గెలుపు ఓటముల గురించి ఏమనుకుంటున్నారు?
ఎక్కడ గొడవలు జరిగినా మనకే మైనస్ వస్తుంది.
గెలుపు ఓటములు షర్మిల గెలుస్తుందని మెజారిటీ ఒపీనియన్ ఉంది, లేదు అవినాష్ రెడ్డి గెలుస్తాడని అది కూడా ఒక రకంగా చెప్పాలంటే ఈక్వల్ ఒపీనియనే ఉంది. తెలుగుదేశం పార్టీ గట్టి పోటీ ఇచ్చింది, వీళ్ళిద్దరు కొట్టుకున్నారు, మధ్యలో టీడీపీ గెలవచ్చు అని కొంతమంది అంటారు. ఇవాళ ఈవినింగ్కి వచ్చిన ఇదేంటంటే పోలింగ్ సరళిని చూస్తే అవినాష్ రెడ్డి థర్డ్ ప్లేస్కి వెళ్తాడనే చర్చ కూడా జరిగింది. అది నిజమా కాదో నాకు తెలియదు, బయటకు వచ్చిన ఒక ఒపీనియన్. సో దీని మీద ఎలా అనిపించింది పోలింగ్ సరళిలో చూస్తే?
ఈరోజు కాదు, మొన్న ఇటీవల కాలంలో పులివెందుల కాన్స్టిట్యున్సీ నుంచి మిగిలిన 7 పార్లమెంటు నియోజకవర్గాల్లో కూడా ఎంపీ షర్మిల రంగప్రవేశం చేసి నుంచి, అంటే కడప కాంగ్రెస్ అభ్యర్థిగా రంగప్రవేశం చేసి నుంచి ప్రజల్లో మార్పు అందులో అనుకుంటూ వచ్చారు. ప్రజల్లో చాలా డిస్కషన్.